మరణించిన వారి కొరకు.
ఓ నా దేవా, దుష్కృత్యాలను క్షమించేవాడివి, బహుమతులను అనుగ్రహించే వాడివి, వ్యధలను నివారించేవాడివి అయిన ఓ దేవా, భౌతిక వస్త్రమును పరిత్యజించి ఆధ్యాత్మిక లోకాలకు ఆరోహించిన వారి అపరాధములను మన్నింపుమని నిక్కముగా నిన్ను అభ్యర్థిస్తున్నాను. ఓ నా ప్రభు, అతిక్రమల నుండి వారిని పునీతులను గావించు, వారి వ్యధలను పరిహరించు, వారి అంధకారాన్ని జ్యోతిగా పరివర్తన కావించు, వారిని నీ ఆనందోపవనమున ప్రవేశింపనిమ్ము. పరమ పావన జలములతో వారిని ప్రక్షాళన గావించి నీ మహోన్నతాద్రిపై నీ శోభాదర్శనమును వారికి ప్రసాదించు.